ఓ పేదోడి జీవిత కథ ఎట్లా ఉంటుందంటే నేను ఈ రోజు మెసేజ్ రూపంలో మీకు రాసి వినిపించడం జరుగుతోంది. ప్రజలారా, ఒకసారి వినండి. ఒక పేదోడి పరిస్థితి ఏ విధంగా ఉంటుందో స్వయంగా నేను చూశాను. నేను గ్రామీణ ప్రాంతాలలో వెళ్ళడం కానీ న్యూస్ కవరేజ్ చేసేటప్పుడు వారి పరిస్థితులు దగ్గరుండి కళ్ళారా చూసినాను కాబట్టి ఆ వివరణ మీకు తెలియాలని చెప్పేసి ఈరోజు రాయడం జరిగింది మెసేజ్ని. దయచేసి మీరు మీ గ్రూప్స్లలో షేర్ చేయవలసిందిగా కోరుతా ఉన్నాను. ఓ పేదోడి జీవిత కథ ఎలా మొదలు పెట్టాలి, ఎక్కడ ముగించాలి ఈ పేదోడి కథ? ఏది చెప్పాలన్నా డబ్బు లేని జీవితం పేదోడి దినచర్య ఆరంభం. ఒకటవ తారీఖు వస్తుందంటే పేదోడి గుండెల్లో భయం. ఎలా సాగాలి చాలీ చాలని డబ్బులతో జీవిత ప్రయాణం. ఇంటి యజమానికి అద్దె కట్టాలని, పిల్లలు తాగే పాలకి నెల డబ్బులు ఇవ్వాలని, కూరగాయలకి, గ్యాస్ సిలిండర్ కి, కిరాణా కొట్టువాడికి, కరెంటు బిల్లుకి, స్కూల్ ఫీజులకి, కేబుల్ కనెక్షన్ కి, బండి పెట్రోల్ కి, ఇంటి ఖర్చులకి, ఇవన్నీ చాలదన్నట్టు దరిద్రమా అని కుటుంబంలో ఎవరికైనా ఆరోగ్య సమస్యలు వస్తే హాస్పిటల్ బిల్లులకని, వేసుకునే మందులకని, డాక్టర్ ఫీజులకని, తీసుకున్న అప్పులకు నెలసరి మిత్తీలకని, ఇలా పేదోడి జీవిత కాలం బతుకు బండి లాగాల్సిందే. ఒకటవ తారీఖుకి భయపడాల్సిందే. ఒక పూట తిన్నా సరే కన్న పిల్లలకు కష్టం రావద్దని కడుపు మార్చుకున్న తల్లిదండ్రుల జీవితాలు మారేది ఎన్నడు. ఓ భగవంతుడా, మా తలరాతలు ఇలా ఎందుకు రాసావో తెలియదు కానీ ఒక్క పేదోడి జీవితం చాలా బాధాకరం. అనుభవిస్తే కానీ తెలియదు ఆ నరకం. కృష్ణ యాదవ్. సో నేను ఈ రోజు మీకు ఈ మెసేజ్ ని అందించడం జరుగుతా ఉంది ప్రజలారా. ఒక పేదోడు పేదవాడు అనే ఒక నాలుగు అక్షరాలలో అయిపోతుందని ఆ పేదవాడి చరిత్ర చాలా పెద్దగా ఉంటది. ఆ పేదవాడు అనుభవించేటటువంటి బాధలు చాలా కష్టంగా ఉంటాయి. ఈనాడు ఇవన్నీ ఖర్చులను ఎదుర్కొని ఒక సంసారాన్ని ముంగటి నడపాలంటే ఆ బాధ అనుభవించే వాళ్ళకి తెలుస్తుంది. ఆ బాధలు పడటానికే కడుపు నొప్పి వచ్చినాకే ఆ కడుపు నొప్పి తెలుస్తుంది, చూసేవానికి కాదు. సో దయచేసి ఒక పేదోడు పేదోడుగా పుట్టడం బాధాకరం, మనం ఆలోచించుకోవచ్చు. కానీ ఒక పేదోడు చైతన్యవంతం కావాలి, ఏ విధంగా ఎదగాలని చెప్పేసి నాడు సమాజంలో ఎన్నో విధాలుగా మనకి దారులు దొరుకుతూ ఉంటాయి. కానీ కష్టపడాలి, పైకి రావాలి. ఈనాడు ఒక పేదోడు పేదోడుగా పుట్టడం కాదు, పేదోడిగా చనిపోవడం చాలా తప్పుగా భావించుకోవాలి. ఈనాడు కష్టపడాలి, కష్టపడితే ఖచ్చితంగా సక్సెస్ఫుల్ అవుతాం. ఈనాడు పిల్లలకి మంచి జీవితాలను ఇచ్చినటువంటి వాళ్ళం అవుతాం. కాబట్టి ఆ పేదరికాన్ని చూస్తూ బాధపడడం కాదు, ఆ పేదరికం నుంచి ఎలా బయటపడాలో నేర్చుకోవాలి. ఆ పేదరికం నుంచి, ఆ సిచ్యువేషన్ నుంచి సమాజంలో మంచిగా ఎట్లా ఎదగాలో నేర్చుకోవాలి. కాబట్టి ఒక పేదోడి జీవితం ఎలా ఉంటుందో ప్రజలు చూసినారు కదా. ఒక పేదవారికి సహాయం చేయాలి. ఈనాడు వారిని పైకి తీసుకొచ్చే విధంగా కూడా సమాజంలో ఏదైతే సోషల్ సర్వీస్ యాక్టివిటీస్ చేస్తుంటారో వాళ్ళకి మంచి దారి చూపించాల్సిందిగా కోరుతా ఉన్నాం.